కర్కాటక రాశి జాతకులు, కాలం కాచుకు కూర్చుంది. ఒక చెడు జరగబోతుంది. ఈ యొక్క చెడు నుంచి మీరు ఎలాగ బయటపడాలా అంటూ నిరాశ చెందొద్దు. ఏది అనుకూలంగా జరగని పరిస్థితి ఇది. కానీ ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. పాత సంఘటనలు గుర్తు తెచ్చుకుని బాధపడవచ్చు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. ఉద్యోగాల్లో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండండి. చేపట్టిన పనులు చివరి విషయంలో వాయిదా పడొచ్చు. రెండు ఆలోచనలు ఉండడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు మరింత చికాకు పరుస్తాయి. ఇంటి నిర్మాణాలు కాస్త మందకొడిగా సాగొచ్చు. వ్యాపార స్థలాల్లో స్వల్ప లాభమే ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు, ఏదైనా పని మొదలుపెట్టిన ప్రయత్నాలు గందరగోళ పరిస్థితుల్లో ఆగిపోవచ్చు. కానీ నిత్యము కూడా ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి జాతకులు విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.